హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మురమురాలతోటి సుశీల చేయబోతున్నా. పావు కిలో మురమురాలు తీసుకున్నా. టమాటాలు మీడియం సైజ్ 2 తీసుకున్నా. పచ్చిమిర్చి 4, కరివేపాకు 50 గ్రాములు, పల్లీలు, కొత్తిమీర, సాల్ట్. ఇప్పుడు మనం అందులో వాటర్ పోసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఒక నిమిషం పాటు కడగాలి. ఎక్కువ నానొద్దు, నానితే మెత్తగా అయిపోతుంది. నానిపోయింది. మనం ఇప్పుడు బయటికి తీసేసుకుందాం. బాగా పిండి వేసి ఒక ప్లేట్లోకి తీసుకొని అలా తీసుకోవాలి. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనము బ్యాచిలర్స్ కూడా నీట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కడిగేసుకున్నాం. పొయ్యి ముట్టించుకొని కడాయి పెట్టుకొని నూనె పోసుకున్నాను. జీలకర్ర వేసినాను. పచ్చిమిర్చి 4, ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను 2 మీడియం సైజ్. పల్లీలు వేసుకున్నాను 50 గ్రామ్. బాగా కలుపుకోవాలి. టమాటాలు కోసి పెట్టుకున్న టమాటాలు బాగా కలుపుకోవాలి. ఈజీగా ఉంటుంది చేయడం, చాలా ఈజీ ఫ్రెండ్స్. మనం బయట తెచ్చుకుంటే ఒక్కరమే తినొచ్చు, ఇంట్లో చేసుకుంటే ముగ్గురు నలుగురు తినొచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకు 40-50 రూపాయలతోనే తయారైపోతుంది.
దోమలు పీకుతున్నాయి.
బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. చిన్న చెంచాతోని ఒక చెంచా సాల్ట్ వేసుకుందాం. పొద్దున టిఫిన్లోకైనా బాగుంటుంది, సాయంత్రం స్నాక్స్ కూడా బాగుంటుంది.
అమ్మో, ఇది పడ్డది ఇవాళ.
మనం మూత పెట్టుకుందాం. ఒక నిమిషం పాటు ఉడకనిచ్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా అయిపోయింది, బాగా గుజ్జు గుజ్జుగా అయింది.
మనం ఇప్పుడు నానబెట్టుకున్న మురమురాలు వేసుకుందాం. బాగుంటుంది ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చేయండి ఫ్రెండ్స్. మనం కొత్తిమీర వేసుకొని కొంచెం కలుపుకొని పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి సుశీల రెడీ. ప్లేట్లకు తీసేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఆ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్.